హాయ్ ఫ్రెండ్, అయితే ఇక్కడ చూడండి, ఈరోజు అయితే నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇది ఈ కటింగ్ అయితే పెట్టానండి, మనకి లైవ్లో అయితే కటింగ్ అనేది వచ్చేసింది. అయితే ఇక్కడ ఏంటంటే ఫుల్ వీడియో మొత్తం స్టిచ్చింగ్ వీడియో పెడదామంటే లెంత్ అయితే అవుతుందండి. వీడియో అనేది చాలా లెంతీగా ఉంది, ఎందుకంటే డీప్ నెక్ అలాగే పెద్ద సైజ్ కదండి, అందుకని చెప్పి మనకి వీడియో లెంత్ ఎక్కువగా ఉందని చెప్పి నేనైతే టూ పార్ట్స్గా, అంటే ఈరోజు అయితే మనకి ఫ్రంట్ ఇక్కడ జాయింట్స్ అన్నీ అతుకులు అనేటివి చాలా ఉన్నాయండి. ఈ అతుకులు వేసి అన్నీ జాయింట్ చేయడమే చాలా టైం పట్టింది నాకు. అందుకని చెప్పి ఈరోజు కొంచెం, ఇంకా రేపు కొంచెం అయితే వీడియో అనేది వస్తుంది. కంపల్సరిగా చూడండి ఫ్రెండ్స్. మీకు డీప్ నెక్ అలాగే జాయింట్స్ ఎక్కడ అతుకులు అనేటివి వస్తే ఎలా వేసుకోవాలనేది ఈ వీడియో కంపల్సరిగా కొత్త వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. అందుకని చెప్పి మీరు ఈరోజు వీడియో, నెక్స్ట్ రేపు వచ్చే వీడియో కంపల్సరిగా చూ మీరు చూశారంటే ఇక ఈజీగా అర్థమవుతుంది స్టిచ్చింగ్ ఎలా అనేది. ఇక్కడ మనకి జాయింట్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ క్రాస్గా మనకు కటింగ్లో అయితే చూపించానండి, మీరు చూసిరో లేదో ఒకసారి చూడండి. ఇక్కడ జాయింట్స్ అయితే వేస్తున్నాను క్రాస్గా, ఇక్కడ లాస్ట్కి పడతాయి మనకి ఎప్పుడైనా, అంటే పెద్ద సైజు కదా ఇది వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ మనకి, అంటే ఖర్చుతో కలిపి సెవెంటీన్ ఇంచెస్ అండి బ్లౌజ్ హైట్ వచ్చేసి, లెవెన్ ఇంచెస్ మనకి హ్యాండ్స్ పొడవు. అలా వచ్చినప్పుడు మనకి మీటర్ క్లాత్లో తీయాలంటే వీలు కాదు కదా, కొంచెం జాయింట్స్ అయితే పడతాయి. జాయింట్స్ ఎలా వేసుకోవాలి, చిన్న క్లాత్లోనే మనం బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది ఆ కటింగ్లో ఉంది. అలాగే స్టిచ్చింగ్ కూడా ఎలా చేసుకోవాలి జాయింట్స్ వేసి అనేది ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెండు సైడ్లు మనం వేసాం కదా, అయితే ఇక్కడ నెక్ దగ్గర కూడా ఉందండి, నెక్ దగ్గర కూడా చూడండి మీకు క్లియర్గా తెలుస్తుంది. ఫ్రంట్ నెక్ దగ్గర కూడా పీసులు అనేటివి పడ్డాయి మనకి, చిన్న చిన్నగా, మరీ పెద్ద పీసులు కావు, చిన్న పీసులు అయితే పడ్డాయి. అయితే జాయింట్స్ వేసాం కదండి, అది లోపలికి వెళ్ళే విధంగా వేసుకోవాలి ఎప్పుడైనా. అయితే ఇక్కడ చూడండి, ఈ చిన్న పీస్ అయితే ఇక్కడ పడింది నెక్ దగ్గర, ఇది కూడా ఎలా వేసుకోవాలని చూడండి. ఇలా కొంచెం చిన్న క్రాస్ పీస్ తీసుకొని మనకి కాజాపట్టి ఉక్స్ పట్టికి స్ట్రైట్గా వచ్చే విధంగా వేసుకోవాలి కరెక్ట్గా మళ్ళీ, ఎందుకంటే ఎక్కువ తక్కువ అయితే అస్సలు బాగుండదు కదా. ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది నెక్ అనేది. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, అసలు ఎంత బాగా అంటే అంత బాగా వచ్చింది. ఎందుకంటే మనం పైపింగ్ వేసాం కదా, ఈ దీంట్లో క్లాత్ అనేది మనకి ఉంది కదా క్రీమ్ కలర్, ఆ క్రీమ్ కలర్ అనేది చాలా బాగా వచ్చింది పైపింగ్ వేస్తే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పైపింగ్ అయితే ఇలాంటి క్లాత్లు మన ఇంటి వరకు అయితే కొంచెం రేట్ ఎక్కువ పెట్టైనా తెచ్చుకోవచ్చు, గిరాకీ కోసం అయితే వీళ్ళు ఇయ్యరు కదా మనకి. వన్ ఫిఫ్టీ రూపీస్లోని క్లాత్ తెచ్చి వేయాలంటే కొంచెం రిస్క్ అవుతుంది. ఎలాంటి అంటే తప్పని పరిస్థితులు అయితే వేస్తానండి నేను ఆ క్లాత్. మామూలుగా అయితే పాలిస్టర్ వాడతాను, ఇంకా ఫ్యాన్సీ శారీస్కు అలాంటివి అయితే ఇవి వేస్తాను అనమాట. అందుకని చెప్పి దీనికైతే అదే వేసాను, కొంచెం ఫ్యాన్సీయే కదా మరి, ఆ కలర్ కూడా మనకు కరెక్ట్గా సరిపోదు వేరేదైతే, అది అయితే కరెక్ట్గా సరిపోయిందని ఆ క్లాత్ అయితే వేసానండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నెక్ వేసాము, అలాగే స్టిచ్చింగ్ చే ఇలా పెద్ద కుట్ట అనేది పెట్టేసుకొని మనము ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలండి. మొత్తం ఒక హాఫ్ ఇంచుతోనైతే కుడుతున్నాను. అటు అంటే కుట్ట అనేది ఒక లోపలికి హాఫ్ ఇంచుతో కుడుతున్నాను. ఇలా కుట్ట వేసుకుంటే మనకు కుట్టిన తర్వాత కుట్ట ఊపిస్తే ఒకవేళ తీసేయాలండి. ఆ కుట్ట అలాగే ఉంచితే ఫినిషింగ్ అనేది బాగుండదు. ఈ జాయింట్ కుట్ట అనేది మనం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత అంటే ప్రతి చుట్టూ అయితే అవుపియదు, ఎన్నో ఒక దగ్గర అయితే కంపల్సరీగా అవుపిస్తుంది. ఆ కుట్టు అనేది మనము తీసేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇలా నెక్ అనేది అంటే మనము జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదండి, అది ఎక్కడ ఇలా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది, ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి ఇలా రెండు పార్ట్స్కి మనం ఇలానే జాయిన్ చేసి కుట్టుకోవాలి. చాలా అతుకులు అనేటివి పడ్డాయండి, నాకు రిస్క్ అయింది. వన్ అవర్లో కుట్టే బ్లౌజ్ ఇలాంటిది వచ్చినప్పుడు టూ అవర్స్లో అయితే పడుతుంది. కానీ మనకు ఎంత రిస్క్ అయినా కొంచెం ఓపికతో కుడితే మళ్ళీ మళ్ళీ రిస్క్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు హడావిడిలో కుట్టేసి తర్వాత మళ్ళీ మనమే కదా కష్టపడేది, అన్నీ తీసేయాలి అంటే ఇప్పుడు కొంచెం రిపేర్ వచ్చింది అనుకోండి, మళ్ళీ విప్పాలి మళ్ళీ వేయాలంటే ఇబ్బంది అవుతుందని ముందే మనకి కొంచెం టైం తీసుకున్నా సరే ఫినిషింగ్ అనేది ఇచ్చామంటే ఫిట్టింగ్ కూడా మనకి ఎలాంటి బాధ అనేది. ఇక్కడ నెక్ దగ్గర మళ్ళీ పీస్ వేసానండి క్రాస్గా. ఇలాంటివి చాలా ఎదురవుతూనే ఉంటాయండి మనకి బ్లౌజ్ అన్నప్పుడు కంపల్సరిగా వస్తాయి. అందరూ క్లాత్కి సరిపడా ఇవ్వరు కదా, కొంతమంది ఏదో లేమ్మా అడ్జస్ట్ చేసుకుంటూ నీ దగ్గర ఉన్నది వెయ్యి, నీ దగ్గర ఏదైనా ఉంటుంది కదా అది వెయ్యి అలా చెప్తూ ఉంటారు. అందుకని చెప్పి కొంచెం అంటే అన్ని బ్లౌజులు ఇలాగే వస్తాయంటే అలా ఏమి ఉండదండి. ఏదన్నా ఇలా వచ్చినప్పుడు మనం ఎలా కుట్టుకోవాలనేది ఈ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. ఇలా నీట్గా కుట్టు అయితే వేసుకుంటూ వెళ్ళాలి చుట్టూ. మీకు కటింగ్ చూపించాను చూడండి, ఇక్కడ ఈ బ్లౌజ్ కటింగు ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు అర్థం అవుతుందా లేదా అసలు ఇక్కడ ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ జాయింట్ చేసుకుంటే మనకి ఏంటంటే కుట్టు డాట్స్ వేసేటప్పుడు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అయితే ఇంకా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే అసలు జాయింట్ చేయకుండా ఇట్లా జాయింట్ చేయకుండా కూడా కుట్టే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక థర్టీ థర్టీ ట్వంటీ అయితే ఒక twenty twenty five years back అయితే వాళ్ళు కుట్టిన అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి బ్లౌజ్ ఎలా కుట్టాలి, ఎలా జారకుండా కుట్టాలి అనేది వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పట్లో అంటే జాయింట్ చేస్తున్నాము, అలాగే గమ్ము పెట్టి జాయింట్ చేసి కుడుతున్నాము, కానీ అప్పట్లో ఇవన్నీ లేవు కదండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా మంచిగా నీట్గా కుట్టేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మా దగ్గర ఒక ఆమె అయితే చూశాను నేను, ఫినిషింగ్ అయితే అదిరిపోయేది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫిట్టింగ్ అనేది కామన్గా అందరికీ ఒకరికి లూజ్ అవుతుంది, ఒకరికి టైట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం లూజు బ్లౌజ్ అది అది వేరే విషయం, కానీ కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుండేది ఫ్రెండ్స్. మొన్నటిదాకా కుట్టింది ఆమె.
ఏజీ అయిపోయింది అసలు చెప్పాలంటే ఆమెకి ఏజీ దగ్గర దగ్గర ఏజ్ అయిపోయింది కాబట్టి ఇక వదిలేసింది. కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫిట్టింగ్ అనేది ఇంకా బాడీని బట్టి ఉంటుందండి, అది కూడా ఒకరికి పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఒకరికి కుట్టు పడేటట్టు ఉంటుంది, ఒకరికి కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. అలా ఉంటుంది. కానీ ఫినిషింగ్ అయితే అందరికి ఒకలాగానే ఉంటుంది కదా. చాలా బాగా అనిపిస్తుంది నాకు ఆ ఫినిషింగ్ చూసినప్పుడల్లా. మనకు కూడా ఇంకా టైం పడుతుందేమో అనిపిస్తుంది, అంటే అంత మంచి ఫినిషింగ్. నేను కూడా ఒప్పుకుంటా కదా, అన్నీ మనమే కరెక్ట్ అని ఎప్పటికీ అనుకోవద్దు. మనకన్నా మంచిగా కుట్టే వాళ్ళు ఉంటారు, మనకన్నా తక్కువ కుట్టే వాళ్ళు కూడా ఉంటారండి. ఎప్పుడు మనమే కరెక్ట్ అనుకోవద్దు, లేదు మనము వాళ్ళకన్నా తక్కువ అని అసలే అనుకోవద్దు. కుడుతూ ఉంటే అది కామన్గా వస్తూ ఉంటుంది. నేనైతే ఫస్ట్లో అసలే కుట్టేదాన్ని కాదు, ఇప్పుడు ఈ మధ్యలో కుడుతున్నాను. కానీ ఈ మధ్యలో అంటే ఇప్పుడు నా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ కాదండి, ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే కుడుతున్నాను. నేను నేర్చుకొని ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది, కానీ నేను కుట్టలేదు ఫస్ట్లో. భయపడేదాన్ని అనమాట, చాలా భయపడేదాన్ని. బ్లౌజు కుడితే ఏమంటారో ఎలాగో, వీళ్ళు ఏమంటారో వాళ్ళు ఏమంటారో అని వదిలేశాను. కానీ ఇప్పుడు తప్పని పరిస్థితి కాబట్టి కుడుతున్నాను. అయితే చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎవరికైనా భయం అయితే వేస్తుంది, ఎందుకంటే ఎలాగ వస్తుందో ఫినిషింగ్ ఫిట్టింగ్ అని ఉంటుంది. కాకపోతే కుడుతూ ఉండాలన్నమాట. కుడుతూ ఉంటేనే మనకి ఎక్కడ ఏ పాయింట్ మిస్ అవుతుంది అనేది తెలిసిపోతుంది. ఇలా చూడండి, ఇప్పుడు నెక్ అనేది చాలా డీప్ నెక్ అండి. ఇది డీప్ నెక్ అయినా కూడా మనకి భుజాలు అనేది జారకుండా కుట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఎంత పెట్టాను, పైన వచ్చేసి టూ అండ్ హాఫ్ అయితే పెట్టానండి నెక్. కింద వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అయితే పెట్టాను. నెక్ డీప్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అండి. ఇది ఫోర్ ఇంచెస్ అయినా సరే మనకి భుజాలు అనేది అస్సలు జారవు. ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా నేను ఫోటో అయితే రేపు యాడ్ చేస్తాను చూడండి. ఎందుకంటే మీరు నమ్మరు కదా, మళ్ళీ అంత డీప్ నెక్ వేసుకుంటే భుజాలు అనేది ఎందుకు జారకుండా ఉంటాయని కొంతమంది కస్టమర్స్కి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే కుట్టిన తర్వాత కొంచెము నెక్ అనేది అంటే నేను నార్మల్గా అయితే కట్ చేయనండి neck. First lining main cloth రెండు జాయిన్ చేసిన తర్వాతనే మెయిన్ క్లాత్ అనేది జాయి కట్ చేసుకుంటాను. అయితే ఇక్కడ ఏంటంటే షేప్ పట్టీల కోసం కదా, మరి కొంచెం మర్చిపోయి ఎక్కువ తక్కువ కట్ చేస్తానేమో అని ముందే నెక్ పీస్ కట్ చేయడం వల్ల ఇక్కడ క్లాత్ అనేది కొంచెం తగ్గింది. అందుకని మళ్ళీ విప్పేసి కరెక్ట్గా సెట్ చేసి కుట్టాను. ఇక్కడ చూడండి, అయితే ఇక్కడ విప్పేసానండి నెక్ అంతా లైనింగ్ విప్పేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. అలా వస్తుంటుంది అనమాట. మనం కరెక్ట్గా కుట్టుకోవాలండి ఇలాంటప్పుడే మనం జాగ్రత్తగా, ఎందుకంటే క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు అడ్జస్ట్ అడ్జస్ట్ చేసి కుట్టడం అంటే చూసే వాళ్ళకి సింపుల్గా అనిపిస్తుంది, కానీ కుట్టే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అంటే ఆ బాధ ఏంటి అనేది. నార్మల్గా ఇచ్చిపోతారండి, కుట్టండి ఇది తక్కువ ఉంటే ఏమవుతుంది, ఏదో క్లాత్ వేసేయండి అంటారు కదా. అది కొంచెం మ్యాచింగ్ అయితేనే వేయాలి కదా, మ్యాచింగ్ కాకపోతే కూడా వేస్తే కుట్టిన తర్వాత కూడా అంటారు అనమాట మళ్ళీ, ఎందుకు ఇవి వేసావు అసలు మ్యాచ్ కాలేదని చెప్పి. అందుకని జాగ్రత్తగా కుట్టుకుంటూ వెళ్ళాలి.
ఇలా నీట్గా కుడితే మనకి బ్లౌజ్ అనేది ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా ఒక్కొక్కసారి దారం కూడా చాలా తెగుతుంది. ఊర్లలో అయితే ఏంటంటే మనకి దారం అనేది అస్సలు బాగుండదండి, లావు వచ్చేస్తుంది అనమాట. ఆ లావు ఉండడం వల్ల సూదికి మధ్యలో తడుతూ ఉండి తెగిపోతూ ఉంటుంది, అస్సలు బాగుండదు. ఊర్లలో తీసుకుంటే మనకి స్పీడ్ అనేది దారం పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట, సన్నగా వస్తుంది, అస్సలు తెగదు. ఇంకోటి బ్లౌజ్ కూడా ఫినిషింగ్ బాగుంటుందండి, దారాన్ని బట్టి కూడా ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ ఈ మధ్యలో బాగా అబ్జర్వేషన్ చేసిన నేను, రెండు దారాలకి చాలా తేడా ఉంటుంది ఫినిషింగ్ అయితే. అయితే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మాత్రం చెప్తున్నానండి, అందరికైతే కాదు. దారాన్ని కూడా మీరు కుట్టేటప్పుడు ఏ దారం వాడుతున్నాం అనేది కూడా చూసుకొని కుడితే మీకు ఇంట్రెస్ట్ పెరగనికి మాత్రమే చెప్తున్నాను నేను. ఇప్పుడు దారం ఊకే తెగింది అనుకోండి, మనకైతే మిషన్ మీద ఇంట్రెస్ట్ అయితే ఉండదు, అస్సలు ఉండదు. నేను చెప్తున్నాను కానీ నాకు కూడా అదే అలవాటు ఉండే కాబట్టి చెప్తున్నాను నేను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి మనం చుట్టూ, నెక్ చుట్టూ, అలాగే నడుము దగ్గర కూడా. నేనైతే పైన వేసిన తర్వాత కింద వేస్తానండి కుట్టు అనేది, ఎందుకంటే పైనుంచి మన కింద వచ్చేసరికి ముడత అనేది ఇక్కడ ఉన్నా కూడా ఈ నడుము దగ్గర మనకి ఈజీగా కుట్టుకోవచ్చు అని చెప్పి ఇలా కుట్టుకుంటూ వెల్ వెళ్తా వెళ్ళాలి. అయితే ఇక్కడ క్రీమ్ కలర్ ఉంది కానీ కదండి మా బ్లౌజ్లో, అది సేమ్ మ్యాచ్ అయింది, పైపింగ్ అయితే సూపర్గా వచ్చింది. ఇప్పుడు సారీ అయితే వచ్చేసి బ్లూ ఉంది, అయితే ఆ బ్లూ వేస్తే అస్సలు బాగుండదండి దీనికి. ఇందు ఇప్పుడు ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కూడా మీరు పైపింగ్ ఏది వేయాలనుకుంటా ఏది వేయాలని కూడా మీకు డౌట్ ఉంటుంది కదా. పైపింగ్ అయితే ఇలా డిజైన్ వచ్చినప్పుడు ఇందులో బ్లౌజ్లోకి ఇలాంటి కలరే వేయాలండి. మన శారీ క్లా క్లాత్ అయితే అస్సలు వేయొద్దు, అస్సలు బాగుండదు. మీకు చూపిస్తాను ఇది వేసిన తర్వాత కూడా నెక్స్ట్ వీడియో అయితే వస్తుందండి. ఈ వీడియోలో అయితే యాడ్ కాలేదు కానీ నెక్స్ట్ వీడియోలో అయితే పైపింగ్ అయితే ఫుల్ వీడియో వచ్చేసింది. నెక్కు చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అసలు చూడండి కింద ఎంత డీప్ ఉందో పైన ఎంత తక్కువ ఉందో మీకే అర్థమవుతుంది కదా. పైన లాగా కింద కట్ చేసామనుకోండి అంటే డీప్ తక్కువ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి three inch three and half పెట్టినా కూడా తక్కువైందని చెప్పాను కదా మొన్న, అందుకని చెప్పి ఫోర్ ఇంచెస్ పెట్టాను, ఇంకా హాఫ్ ఇంచు పెంచాను. ఇంకా ఎలా ఉంటుంది అనేది చూడాలి. మీకు థర్టీ అంటే త్రీ అండ్ హాఫ్ పెట్టినవి ఒకసారి పెట్టానండి, మనకి ఫోటో అయితే యాడ్ చేశాను, అది కూడా ఇది కూడా చూపిస్తే మీకు తేడా అనేది తెలుస్తుంది కదా, పెంచినా లేదా అనేది కూడా. అందుకని పెంచినా కూడా మనకి భుజాలు అనేది జారకుండా ఎలా ఉంటాయి అనేది ఈ వీడియో. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి బాగా వస్తుంది అనమాట బ్లౌజ్ కుట్టేటప్పుడు. కుట్టిన తర్వాత కూడా మనకి హెచ్చు తగ్గులు లేకుండా ఎక్కడక్కడ క్లాత్ అవుపియకుండా చూడడానికైతే బాగుంటుంది.
నెక్ అంటే ఇప్పుడు బ్యాక్ సైడ్ నేను ఇక్కడ నడుము పట్టి వేస్తున్నానండి. నడుము నడుము దగ్గర ఎందుకు నడుము దగ్గర పైపింగ్ వేస్తున్నానండి. ఎందుకంటే మన క్లాత్ అయితే లేదు, వేరే క్లాత్ వేసే బదులు ఇదే పైపింగే వేద్దాంలే అని పైపింగే వేస్తున్నాను. చూడండి పర్ఫెక్ట్గా సరిపోయింది, కలర్ అయితే మ్యాచింగ్ అయింది. ఇలా నీట్గా కట్ చేసుకొని మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్తోని వెడల్పు తీసుకోవాలి పైపింగ్ క్లాత్ ఎప్పుడైనా ఏదైనా సరేనండి. పొడవు వచ్చేసి ఇక మన మనం వేసేదాన్ని బట్టి ఉంటుంది, నెక్కును బట్టి నడుముని బట్టి, అది మన ఇష్టము. ఇలా నీట్ కుట్ట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్, డాట్స్ దగ్గర మాత్రం మనం ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం లేదు. పైపింగ్ చేసేటప్పుడు మనం క్లాత్ ఫోల్డింగ్ చేయాల్సిన పని అయితే లేదు. మీకు డౌట్ వస్తుంది కదండి, అందుకని చెప్తున్నాను. మళ్ళీ పైపింగ్ వేసేటప్పుడు డా మన ఫోల్డింగ్ చేయాలా వద్దా అని కూడా డౌట్ ఉంటుంది కదా. అయితే చూడండి ఫ్రెండ్స్, మనం నడుము దగ్గర ఎంత ఖర్చు అయితే వదిలిపెడతామో అంతే ఖర్చుతోని కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే మనం తక్కువ కుడితే కూడా మనకి నడుము మళ్ళీ హైట్ అనేది పెరిగిపోతుంది, బ్యాక్ సైడ్ ఎక్కువ వచ్చేస్తుంది, ఫ్రంట్ సైడ్ తక్కువ వస్తుంది. మనకి ఎంత అయితే ఖర్చు హాఫ్ ఇంచు పావు ఇంచు మనం ఇష్టం అండి, దాన్ని బట్టి అయితే మనం తీసుకోవాలి. తర్వాత ఇక్కడ కుట్టాం కదా క్లాత్తోని, తర్వాత ఇక్కడ థ్రెడ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. థ్రెడ్ పెట్టేసి ఫోల్డింగ్ చేసుకొని లెఫ్ట్ హ్యాండ్ తోటి మనం ఇలా సెట్ చేసుకుంటూ కుట్టాలి. చూడండి ఇది చూపిస్తున్నాను అనమాట మీకు. ఇక్కడ బ్లౌజ్లో ఇది కలర్ ఉంది, ఇది వేస్తున్నానని చెప్తూ ఉన్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి, క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. అయితే ఇక్కడ కూడా బాగా సతాయించిందండి థ్రెడ్ అయితే, అసలు ఎన్నిసార్లు తీసి ఎన్నిసార్లు పెట్టానో ఏమో. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. అందుకే ఊర్లో తీసుకోదండి థ్రెడ్ అయితే, అస్సలు నచ్చట్లేదు. ఇది బాగా రిస్క్ అవుతుంది అనమాట, ఒకటే మధ్యలో తెగిపోవడము. ఈ సూదిలో కూడా నుంచి థ్రెడ్ అనేది తట్టేసి అక్కడికే లాస్ట్ అవుతుంది, ఇంకా వెళ్ళదనమాట, దారం అనేది అందులో నుంచి వెళ్ళదు, అస్సలు బాగుండదు. త్రీ ఫోర్ టైమ్స్ పెట్టాను ఇక్కడనే, తీసి పెట్టడం తీసి పెట్టడం అలా అవుతుంది. మనకి థ్రెడ్తోని మైనస్, మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయండి కుట్టేటప్పుడు మాత్రం, దీంతో దాంతో అని కాదు. సడన్గా బ్లౌజ్ అర్జెంట్ ఉన్నప్పుడైతే ఇంకా చాలా సతాయిస్తుంటుంది మిషన్ అనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు ఫ్రెండ్స్, మీరు కంపల్సరీగా చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకొక త్రీ హండ్రెడ్ అయితే నాది మోనిటైజేషన్ అవుతుంది. కంపల్సరీగా చూసిన వాళ్ళు అయితే మాత్రం లైక్ చేయని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కూడా చూ.